మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు సంబంధించి బీఫామ్స్ ఇచ్చే విషయంలో చాలా వరకు చంద్రబాబు నాయుడు గారు క్లారిటీగా ఉన్నారు. ఇప్పుడు రాష్ట్రమంతా ఉత్కంఠంగా మారిన దెందులూరు నియోజకవర్గం MTV telugu డిజిటల్ మీడియా ముందు నుంచి చెబుతూనే ఉంది. దెందులూరులో టీడీపీ టిక్కెట్టు చింతమనేని ప్రభాకర్ గారికి ఇచ్చే విషయంలో పార్టీ అధిష్టానం చాలా వరకు నెగిటివ్గా ఉంది. ప్రభాకర్ గారి మీద వచ్చిన సర్వేల ఆధారంగా ఎక్కడా కూడా అతనికి అనుకూలంగా లేదు. తీవ్ర వ్యతిరేకత. ఐదారు సర్వేల్లో కూడా చంద్రబాబు గారు, అదేవిధంగా లోకేష్ గారు జరిపిన సర్వేల్లో చింతమనేని ప్రభాకర్ గారి గెలవరు నూటికి నూట యాభై శాతం అని చెప్పి చింతమనేని ప్రభాకర్ కూడా ప్రభాకర్ గారికి కూడా చంద్రబాబు గారు చెప్పారని, లోకేష్ గారు కూడా చెప్పారని మనకున్న సమాచారం. అయినప్పటికీ కూడా చింతమనేని ప్రభాకర్ గారి వైఖరి అందరికీ తెలిసిందే. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో వాళ్ళకి తెలుసు. అయినా సరే పార్టీ అధిష్టానం అంటే పార్టీ చంద్రబాబు నాయుడు వాళ్ళకి సంబంధించిన పార్టీ కాబట్టి పార్టీలో అధిష్టానం ఏది చెప్తే అది చేయాల్సిన అవసరం చింతమనేని ప్రభాకర్ గారికి ఉంటుంది. కానీ ప్రస్తుతం టీడీపీకి ఇచ్చిన నూట నలభై ఐదు టిక్కెట్లలో ప్రస్తుతం దెందులూరు టిక్కెట్టు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బీ ఫామ్స్ ఇస్తున్నారు. మరి దెందులూరు టిక్కెట్కి చింతమనేని ప్రభాకర్ గారికి బీ ఫామ్స్ ఇవ్వడానికి బయలుదేరుతున్న సమయంలో చింతమనేని ప్రభాకర్ గారిని రావద్దు అని ఒక మెసేజ్ ఇచ్చినట్టు మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో దెందులూరులో చింతమనేని ప్రభాకర్ గారి టిక్కెట్ ఇంకా డైలమాలోనుంది. మరి ప్రస్తుతం తపనా చౌదరి గారి పేరు కూడా పరిశీలనలో ఉంది. బీజేపీ కూడా తపనా చౌదరి గారి పేరునే గట్టిగా పట్టుబట్టి దెందులూరులో తపనా చౌదరి గారికి ఇవ్వాలని చెప్పి దాదాపుగా బీజేపీ ఒక క్లారిటీకి వచ్చింది. చంద్రబాబు గారిది కూడా మా చర్చలు పూర్తయ్యాయని, మరి ఈ రోజే తపనా చౌదరి గారి పేరు దెందులూరుకి ప్రకటించడానికి కూడా అవకాశం తొంభై శాతం పై కూడా అవకాశం ఉందని చెప్పి మనకున్న సమాచారం.
మరి ఈ నేపథ్యంలో చింతమనేని ప్రభాకర్ గారిని బీ ఫామ్ తీసుకునేందుకు రావద్దన్నారని ఒక సమాచారం ఇచ్చిన నేపథ్యంలో చింతమనేని ప్రభాకర్ గారు ప్రస్తుతం సందిగ్ధంలో పడ్డారు. టికెట్ ఉంటుందా లేదా, టికెట్ లేకపోయినా సరే చింతమనేని ప్రభాకర్ గారి వైఖరి అందరికీ తెలుసు. అతను దూకుడుతనమే ఇవాళ టిక్కెట్టు పార్టీ టిక్కెట్టు కొంపముంచిందా, అతని వైఖరే ఇది ఇది యొక్క ఇప్పటి వరకు జరుగుతున్న రకరకాల కారణాలకి ఆయనే బాధ్యులు అవుతున్నాడా అంటే ఖచ్చితంగా చింతమనేని ప్రభాకర్ గారే బాధ్యులు అవ్వాలి. ఎందుకంటే అతను దూకుడు, అతని వైఖరి, అతని మాటలు ఇప్పటికీ కూడా ఇంకా చింతమనేని ప్రభాకర్ గారు కానీ వారి అనుచరులు కానీ మరి ఇప్పటికైనా కొంత పార్టీకి అనుకూలంగా ఈ వ్యవస్థలో సమాజంలో రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల వ్యవస్థలు ఉంటాయి. వారి పట్ల మనం ఎలా ఉండాలని చెప్పి వ్యవస్థలో ఉంటే ఖచ్చితంగా చింతమనేని ప్రభాకర్ గారికి ఈ పరిస్థితి రాదు. మరి రాష్ట్రంలో ఫస్ట్ గెలిచే సీటు దెందులూరు అని చెప్పి రెండు వేల పద్నాలుగులో రెండు వేల తొమ్మిదిలో రకరకాల ప్రచారాలు జరిగాయి. మరి రెండు వేల పంతొమ్మిదిలో దెందులూరు అబ్బయ్య చౌదరి గారి చేతిలో ఓటమి పాలైన తర్వాత ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ప్రభాకర్ గారికి ప్రతిరోజు తెలుగుదేశం పార్టీలో దినదిన గండంగానే మారిన పరిస్థితుల్లో ఇప్పుడు చింతమనేని ప్రభాకర్ గారి టికెట్ ఒక్కటే పెండింగ్లోకి వచ్చే అవకాశం ఉంది. మరి ఈ నేపథ్యంలో ప్రభాకర్ గారికి టికెట్ ఉందా లేదా అంటే ఇంకా డైలమాలోనుంది, దాదాపుగా లేదని ప్రచారం జరుగుతుంది. తపనా చౌదరి గారికి ఈరోజు అధికారికంగా ప్రకటన రాబోతుందని ప్రచారం ఉంది. మరి ప్రస్తుతం ఈరోజు సాయంత్రానికి కానీ ఫుల్ క్లారిటీ దెందులూరు మీద రాదు. మరి ఇప్పటికైతే ఇంకా రేపటికి నామినేషన్ వేయడానికి చింతమనేని ప్రభాకర్ గారు సిద్ధం చేసుకున్నారు అన్ని ఏర్పాట్లు. పార్టీ పరంగా నామినేషన్ వేస్తారా, ఇండిపెండెంట్గా నామినేషన్ వేయడానికి కూడా నామినేషన్ వేయటం పక్కా అనేది చింతమనేని ప్రభాకర్ గారు అనుచర గణం రెడీగా ఉంది. మరి మ్యాండేట్, టీడీపీ మ్యాండేట్ అయితే ప్రస్తుతానికి మిగిలిన అభ్యర్థులందరికీ మ్యాండేట్లు ఇస్తున్నారు చంద్రబాబు గారు. చింతమనేని ప్రభాకర్ గారిని మాత్రం ఆగమన్నారు, ఆగమన్నట్టు మనకున్న సమాచారం. మరి ప్రస్తుతం చింతమనేని ప్రభాకర్ గారు ఆగిన తర్వాత సాయంత్రానికి మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, చింతమనేని ప్రభాకర్ గారా తపనా చౌదరి గారా, దీని మీద క్లారిటీ ఈవినింగ్ కానీ క్లారిటీ వచ్చే అవకాశం లేదు. ప్రస్తుతం MTV telugu డిజిటల్ మీడియా మొదటి నుంచి చెప్పినట్టు విధంగానే చింతమనేని ప్రభాకర్ గారి సీటు రోజు రోజుకి దినదిన గండంగానే మారింది. సాయంత్రానికి ఎలాంటి క్లారిటీ వస్తుందో చూద్దాం. మరి thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.